అధునాతన సౌకర్యాలు, ఆహ్లాదకరమైన వాతావరణం. జీకే నేచర్ వ్యాలీ రాయలసీమ ప్రాంతానికే తలమానికం. నగరాలకే పరిమితమైన గేటెడ్ కమ్యూనిటీ ఇప్పుడు మన మదనపల్లెలో. నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి రమణీయత ఉట్టిపడేలా కాలుష్యం లేని ఆహ్లాదకరమైన వాతావరణంలో నేచర్ వ్యాలీ. ప్రశాంతత, ఆహ్లాదకరమైన వాతావరణం, కులమతాలకు అతీతంగా ప్రజల మధ్య అనుబంధం, విభిన్న రకాల ప్రజల ఒకే జీవన శైలి మదనపల్లె సొంతం. మదనపల్లెలో ఓ చక్కని ఇల్లు ఎక్కడెక్కడో ప్రజల కల. తిరుపతి, బెంగుళూరు, చిత్తూరు, చెన్నై ఇలాంటి ప్రధాన నగరాలకు ధీటుగా ఇప్పుడు మన మదనపల్లెలో నేచర్ వ్యాలీ. నేచర్ వ్యాలీ సమర్పిస్తున్న జీకే వారు అధునాతన ఆలోచన, సాంకేతిక పరిజ్ఞానం కలగలిసి ప్రకృతి పరవశించే నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో విల్లులు నిర్మాణానికి అనువుగా వెంచర్. విల్లాల నిర్మాణానికి అనువుగా వెంచర్ ఏర్పాటు. ఆంధ్ర ఊటీ, హార్సిలీ హిల్స్ సమీపంలో, మదనపల్లెకు అత్యంత సమీపంలో, మదనపల్లె పుంగనూరు జాతీయ రహదారికి పక్కన నేచర్ వ్యాలీ అద్భుతంగా ఉంటుంది. నేచర్ వ్యాలీ ఇటీవల అతిరథ మహారథుల సమక్షంలో వైభవోపేతంగా వెంచర్ నిర్వాహకులు ప్రారంభోత్సవం చేశారు. ఎవరైనా ఒక్కసారి చూస్తే చాలు, ఇక్కడ విల్లా కట్టుకోవడానికి మనం కూడా ఫ్లాట్ కొందాం అనుకోవడం సహజం. సాధారణంగా ఎక్కడైనా వెంచర్ వేస్తే అక్కడ ఉన్న చెట్లు తొలగించి రోడ్లు వేసి ప్లాట్లు వేయడం సహజం. కానీ నేచర్ వ్యాలీలో ఉన్న చెట్లను కానీ నేచర్ వ్యాలీలో ఉన్న చెట్లను తొలగించకుండా ప్లాట్లు వేయడం అద్భుతం. ఒక్కో ప్లాట్ను fifty into hundred square fifty into hundred square ఫీట్లతో two ninety five premium villa ప్లాట్స్గా విభజించి కొనుగోలుదారులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. మదనపల్లె చిత్తూరు జాతీయ రహదారి నుండి యాభై అడుగుల రహదారి నేచర్ వ్యాలీలోకి ఏర్పాటు. వెంచర్ చుట్టూ పదకొండు అడుగుల ఎత్తైన ప్రహరీ గోడను ఏర్పాటు. నేచర్ వ్యాలీలో యాభై విశాలమైన సిమెంట్ రోడ్ల నిర్మాణం. మరో ఇరవై ఐదు సంవత్సరాల పాటు రోడ్లు వేయాల్సిన అవసరం లేదు. ఫుట్పాత్ సౌకర్యం. నేచర్ వ్యాలీ ప్రధాన ద్వారం అత్యద్భుతం. సెక్యూరిటీ గార్డులు, సీసీ కెమెరాలు ఏర్పాటు. ముఖద్వారం నుండి పాట్లు ముఖద్వారం నుండి ప్లాట్లు ఉన్న ప్రతి చోటకు విశాలమైన సీసీ రోడ్లు ఏర్పాటు. రోడ్డుకు ఇరువైపులా విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు. మామిడి, అల్లనేరేడు, జామ, చింత, కానుగ చెట్లతో పాటు పలు రకాల పూల చెట్లు కనువిందు చేస్తాయి. సుమారు ఐదు కుంటల స్థలాల్లో పాట్లను సుమారు ఐదు కుంటల స్థలాల్లో ప్లాట్లను అందుబాటులోకి వచ్చాయి. సుమారు ఐదు కుంటల స్థలాల్లో పాట్ రిపీట్ సుమారు ఐదు కుంట్ల స్థలాల్లో ప్లాట్లు అందుబాటులోకి వచ్చాయి. నివాస గృహం, ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ వంటి నిర్మాణాలకు అనువైన విధంగా రూపకల్పన. గృహాన్ని నిర్మించుకున్న తరువాత మిగిలి ఉన్న చెట్లను తొలగించకుండా చర్యలు.
మొట్టమొదటిసారిగా మదనపల్లెలో క్లబ్ హౌస్, రీక్రియేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్న gated community Nature Valley. Club house సుమారు ఎకరా విస్తీర్ణంలో నిర్మాణం. స్విమ్మింగ్ పూల్, క్రీడా మైదానం, క్యాంప్ ఫైర్, పిల్లల ఆట స్థలం, lake boating, mini bar, club, water body, park, temple, international school, community hall, hospital వంటి సౌకర్యాలను అందుబాటులోకి తెచ్చే విధంగా మొదలైన నిర్మాణం పనులు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నగరాల తరహాలో మదనపల్లె నేచర్ వ్యాలీ ఉంటుందని నిర్వాహకులు ప్రకటించారు. నేచర్ వ్యాలీని చూస్తే ఎక్కడ విధమైన వే ఏ విధమైన నేచర్ వ్యాలీని చూస్తే ఈ విధమైన వెంచర్ చూడలేదని చర్చకు వస్తుంది. పచ్చని చెట్లు, చల్లటి గాలి, కంటికి కనిపించే కొండలు, గుట్టలు మా నేచర్ వ్యాలీకి చుట్టూ ఉన్నాయి. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నగరాల్లో కూడా ఇలాంటి ప్రకృతి సోయగాలు కనిపించవు. వ్యవసాయ పొలాల మధ్యలో వెంచర్ అభివృద్ధి. ప్రత్యేకంగా చెట్ల మధ్యనే నివాసగృహం, సౌండ్ పొల్యూషన్కు దూరంగా ఆహ్లాదకరమైన వాతావరణం. నేచర్ వ్యాలీ అద్భుతమైన వెంచర్. ఒక్కసారి నేచర్ వ్యాలీకి వెళ్లి చూడాలి. పట్టణాల్లో రోజురోజుకి ట్రాఫిక్ పెరిగిపోతుంది. కాలుష్యం, సౌండ్, ఇరుకైన సందుల్లో నివాసం ఉండేవారు అనారోగ్యాలకు గురవుతున్నారు. ఎలాంటి ట్రాఫిక్, శబ్ద కాలుష్యం లేకుండా పచ్చని చెట్ల మధ్యన వెంచర్ను అందుబాటులోకి రావడంతో ప్రజలు ఇక్కడ నివాసానికి మొగ్గు చూపుతున్నారు. ప్రధాన నగరాలలో ప్లాట్ ధరల అత్యధికమైతే నేచర్ వ్యాలీలో కొనుగోలుదారులకు ఇబ్బంది లేని విధంగా మదనపల్లెలో నివాసమనే వారిని మదనపల్లెలో నివాసమనే వారిని దృష్టిలో ఉంచుకుని అనువైన విధంగా ధరలు నిర్ణయించారు.